ఈ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మరి పన్నెండు మెడికల్ కళాశాలల్ని PPP ద్వారా ప్రైవేటు వాళ్ళకు అప్పచెప్పాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం అనేది చాలా దుర్మార్గం ఇది. ఎందుకంటే ఇప్పటికే వైద్యం అనేది కార్పొరేట్ వాళ్ళ చేతుల్లోకి వెళ్ళిపోయింది. దీని కారణంగా సామాన్య మధ్యతరగతి కుటుంబాల ప్రజలు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారు. కానీ ప్రభుత్వం నడపాల్సినటువంటి మెడికల్ కళాశాలల్ని మరి గత ప్రభుత్వంలోనే దాదాపు ఫిఫ్టీ పర్సెంట్ ఎయిటీ పర్సెంట్ పూర్తయినటువంటి నిర్మాణం పూర్తయిన కాలేజీలు కూడా దాంట్లో ఉన్నాయి. మిగిలిన దాన్ని నిర్మాణం పూర్తి చేసి వెంటనే అడ్మిషన్స్ ప్రారంభించి చేయాల్సినటువంటి ప్రభుత్వము వాటి నుండి తప్పుకొని ప్రైవేటు వాళ్ళకు అప్పచెప్పి మెడికల్ సీట్లని మార్కెట్లో వేలం వేసి అమ్ముకునే పద్ధతిలోన వాటికి శ్రీకారం చుట్టాడు ఈయన. కానీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మాత్రము వేరే విధంగా, అంటే ఇంకో దానికి సంబంధించి ఆయన ఇంకో విధంగా మాట్లాడుతూ ఉంటాడు. ప్రభుత్వంలోకి వచ్చినాక ముఖ్యమంత్రి అయిన తర్వాత మాత్రం దానికి విరుద్ధంగా మాట్లాడమే ఒక పనిగా పెట్టుకొని ఈరోజు ప్రైవేట్ మెడికల్ ప్రైవేట్ వాళ్ళకు అప్పచెప్తా ఉన్నాడు. దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నాం. ప్రజల్లో కూడా ఇప్పటికే దీని పట్ల ఆగ్రహం అంతా వ్యక్తం చేస్తూ ఉన్నారు. తక్షణమే ఆ జీవోని రద్దు చేయాలని చెప్పి కూడా కోరుతా ఉన్నాం. దీని కారణంగా అనేక ఇబ్బందులు కూడా వస్తూ ఉన్నాయి. ఎందుకంటే మెడికల్ కళాశాలకు అనుబంధంగా హాస్పిటల్స్ హాస్పిటల్స్ వస్తాయి. అక్కడ వైద్యం అంతా కూడా డబ్బులు ఇచ్చి వైద్యం చేసుకునే పరిస్థితి వస్తుంది. కాలేజీ సీట్లు అమ్ముకుంటారు, అడ్మి అమ్ముకుంటారు, వైద్యం కూడా ప్రైవేటు హాస్పిటల్ మాదిరి వాళ్ళ చేతుల్లోకి వెళ్ళిపోతుంది కాబట్టి చాలా ఇబ్బందులు వస్తున్నాయి. ఈ నిర్ణయాన్ని తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం ఉపసంహరించుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేదంటే రాష్ట్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రజలు ఖచ్చితంగా బుద్ధి చెప్తారని చెప్పి నేను మరి హెచ్చరిస్తూ ఉన్నా. ఏదేమైనప్పటికీ వైద్యం అనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి వైద్యం నుండి మేము తప్పుకుంటామని చెప్పి చేతులు దులుపుకుంటే మాత్రం కూడా అది కరెక్ట్ కాదు. నేను అడిగి ఒకటి అడుగుతా ఉన్నా, అంటే ఇంక రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి ఎందుకున్నట్లు ఇంకా అన్ని ప్రైవేటు వాళ్ళకు అప్పు చెప్తాం మేము, వాళ్ళు దోపిడీ చేస్తున్న ద్వారాలు తెలుస్తాము, తెలుసు తెలుసు తెరుస్తాము, కార్పొరేట్ వానికి సీట్లు అమ్ముకునే అప్పు చెప్తామంటే ఇంక ముఖ్యమంత్రి ఏంటికి రాష్ట్ర ప్రభుత్వం ఏంటికి అని చెప్పి నేను ప్రశ్నిస్తూ ఉన్నాం. ఏది ఏమైనా ఈ నిర్ణయాన్ని ఉపసంహరించుకోవాలని చెప్పి మేము భారత కమ్యూనిస్ట్ పార్టీగా మేము డిమాండ్ చేస్తాం. దీనికి సంబంధించి భవిష్యత్తులో పెద్ద ఎత్తున కూడా ఈ మెడికల్ కళాశాల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా మరి రాష్ట్రంలో ఇప్పటికే దశల వారీ కూడా ఆందోళనలు జరుగుతూ ఉన్నాయి. భవిష్యత్తులో దీనికి వ్యతిరేకంగా కూడా పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు పూనుకుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. బి గిడ్డయ్య, సిపిఐ జిల్లా కార్యదర్శి, కర్నూలు.